Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పద్దెనిమిదో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ధనవంతుడు కాబట్టి డబ్బు కోసం ఇలా కష్టపడి ఉండకపోవచ్చు. కానీ డబ్బు చాలా చెడ్డది. అది ఎంత మంచి స్నేహాన్నైనా శత్రుత్వంగా మార్చగలదు. దీనికి ఉదాహరణగా నీకొక కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. సాంకేతపురంలో గోపుడు అనే ఒక పేదవాడు ఉండేవాడు. వాడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి జీవించేవాడు. ఒకరోజు వాడు కట్టెలు కొట్టడానికి అడవిలో ఒక ప్రాంతానికి వెళ్ళేసరికి దగ్గరలో ఎవరో బాధతో మూలుగుతున్నట్టుగా వినబడింది. గోపుడు వెళ్ళి చూసేసరికి ఒక గుంటలో ఎవరో పడిపోయి ఉన్నారు. గోపుడు ఆ మనిషిని పైకి తీసి చూస్తే అతను తన ఇంటి పక్కనే ఉండే రామభద్రుడనే ధనవంతుడు. నన్ను దొంగలు దోచుకుని కొట్టి ఈ గుంటలో పడేశారు. రెండు రోజులుగా ఇందులో పడి చచ్చిపోతూ ఉంటే నువ్వు దేవుడిలా వచ్చి కాపాడావు అన్నాడు రామభద్రుడు. గోపుడు రామభద్రుణ్ణి మోసుకుని నగరానికి తిరిగి వచ్చి అతని ఇంట్లో చేర్చాడు. రామభద్రుడు త్వరలోనే కోలుకుని గోపుణ్ణి పిలిపించి నీ మేలు ఈ జన్మలో మరువలేను అంటూ కొంత డబ్బు ఇవ్వబోయాడు. కాని గోపుడు తీసుకోలేదు. మనిషి మనిషికి సహాయం చేయడం ధర్మం, సహాయానికి వెలకట్టడం నాకిష్టం లేదు అన్నాడు. రామభద్రుడు ఈ మాటలకు సంతోషించాడు. ఆ రోజు నుండి వారిద్దరి మధ్య స్నేహం పెరగసాగింది. గోపుడికి అప్పుడప్పుడు డబ్బు ఇబ్బంది వస్తూ ఉండేది. ఎక్కడైనా అప్పులు చేసేవాడు కానీ రామభద్రుణ్ణి ఎప్పుడూ అడిగేవాడు కాదు. ఈ విషయం తెలిసినప్పుడు రామభద్రుడు బాధపడేవాడు. కానీ అతని ఆర్థిక ఇబ్బందుల గురించి మాట్లాడి తాను ధనవంతుడినని గుర్తు చేయడానికి భయపడేవాడు. వాళ్ళిలా ప్రవర్తించడం వల్ల వారి మధ్య స్నేహం మరింత బలపడింది. ఆ నగరంలో చాలామంది వారిని మంచి స్నేహితులుగా చెప్పుకునేవారు. వాళ్ళిద్దరూ రోజూ కలుసుకుని మాట్లాడుకోకుండా నిద్రపోలేకపోయేవారు. ఇలా చాలా కాలం జరిగింది. అకస్మాత్తుగా గోపుడి భార్యకు జబ్బు చేసింది. ఆమె జబ్బును మామూలు వైద్యులు నయం చేయలేకపోయారు. ఈ జబ్బును గొప్ప వైద్యుడు దైవశర్మ నయం చేయాలే కాని మామూలు వాళ్ళు నయం చేయలేరు అన్నారు అందరూ. గోపుడు భయపడ్డాడు. అతను తన భార్య మీద ఆశ వదులుకున్నాడు. ఎందుకంటే దేవశర్మ రాయికి కూడా ప్రాణం పోయగలడు గాని అతని మనస్సు రాయి లాంటిది. ఆయన చేత వైద్యం చేయించుకోవాలంటే చాలా డబ్బు కావాలి. గోపుడు వంటి వాళ్ళు పిలిస్తే దైవశర్మ రాడు.